స్వామి వివేకానంద జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి నాయకులు. యువతకు స్ఫూర్తి ప్రదాత స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకొని సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో గల ఐబీ వద్ద ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి జయంతిని జరుపుకున్న ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి నాయకులు. ఈ సందర్భంగా ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర గారు మాట్లాడుతూ యువతకు స్ఫూర్తి ప్రదాత అయిన స్వామి వివేకానంద భారతీయ ఆధ్యాత్మిక విలువలను, వ్యక్తిత్వ వికాసాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయులు అని ఎన్నో దేశాలు ఆయన సూక్తులు, ప్రసంగాలు ఆదర్శంగా తీసుకొని సోదరభావం, ఆధ్యాత్మిక విలువలు, ఆ వ్యక్తిత్వ వికాసాన్ని స్వామి వివేకానంద మార్గంలో కొనసాగిస్తున్నాయని అన్నారు. ఆయన ఆదర్శులు, జీవిత చరిత్రను నేటి తరం తెలుసుకోవాలని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో ఫోరం ఉపాధ్యక్షులు సజ్జద్ ఖాన్, ప్రధాన కార్యదర్శి అమదిపురం మహేష్ కుమార్, సహ కార్యదర్శి పాండురంగం, కార్యవర్గ సభ్యులు సాయి వరాల మల్లేశం, రవిదాస్, సమగర మోచి సంఘం ప్రధాన కార్యదర్శి రాజు మురుకుంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతి అదేవిధంగా జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో మరి సంగారెడ్డి ఐబీ వద్ద గల స్వామి వివేకానంద విగ్రహానికి పూల మాల వేసి ఆయన జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ప్రపంచవ్యాప్తంగా భారతీయ యొక్క ఆధ్యాత్మిక విలువలు, అదేవిధంగా వ్యక్తిత్వ వికాసాన్ని, సంస్కృతి సంప్రదాయాలను మరి ప్రపంచానికి పరిచయం చేసి అగ్రదేశాలకు సైతం స్ఫూర్తిగా నిలిచిన మహనీయుడు స్వామి వివేకానంద. ఆయన యువతకు ఎన్నో చిన్నతనంలోనే స్ఫూర్తిదాయకమైన ప్రసంగాలు కానీ వ్యాసాలు కానీ కోట్లాది మందికి ఈరోజు రాసి స్ఫూర్తిగా నిలిచిన మహనీయుడు. ఆయన యొక్క రచనలు కానీ ఆయన యొక్క సూక్తులు కానీ యువతకు ఆదర్శంగా ఎట్లయితే జీవితాన్ని కొనసాగించాలో ప్రతి ఒక్కరికి మరి ఆయన యొక్క సూక్తులు ప్రేరణగా నిలుస్తాయి. ఆయన యొక్క సూక్తులు చదివి చాలామంది ఈరోజు గొప్ప గొప్ప స్థానాల్లో మరి భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నత పదవులు మరి పదవుల్లో ఉన్నారు. ఆయన యొక్క స్ఫూర్తి వచ్చే తరాలకు కూడా అందించే విధంగా తప్పకుండా ఆయన యొక్క మార్గంలో భారతీయ విలువలు మరి ఆధ్యాత్మిక విలువలు ఏదైతే సోదర భావంతో భావంతో బతకాలి అనే నినాదాన్ని ప్రపంచానికి ఆంగ్లేయులకు సైతం ఆయన సోదరి సోదరిమణులారా అని పిలిచి ప్రపంచవ్యాప్తంగా అగ్రదేశాల యొక్క మన్ననలు పొందిన మహనీయుడు. మరి ఆయన మన భారతీయుడు కావడం మనందరికీ గర్వకారణం. ఆయన యొక్క అడుగుజాడలో వచ్చే తరం యువత కూడా నడవాలని కోరుకుంటూ ఈరోజు సంగారెడ్డి వాసులకు వివేకానంద యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు ఆయనకు ఘన నివాళి అర్పి అర్పించడం జరిగింది. జోహార్, జై వివేకానంద, జై నంద, జై నంద.
జై నంద.
ఈరోజు స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతి, అదేవిధంగా జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐబీ వద్ద ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో పూలమాల వేసి ఆయన యొక్క సేవలను, ఆయన యొక్క ఖ్యాతిని స్మరించుకోవడం జరిగింది. మరి భారతీయ యొక్క ఆధ్యాత్మిక విలువలు, వ్యక్తిత్వ వికాసాన్ని ప్రపంచానికి పరిచయం చేసి ఈరోజు భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని మరి ప్రపంచ స్థాయిలో మరి నిలిచిన మహనీయుడు ఆయన. మన యొక్క భారతదేశంలో పుట్టడం మనందరికీ గర్వకారణం. ఈ రోజు ఎంతో మంది యువతకు, కోట్లాది మంది యువతకు ఆయన యొక్క సూక్తులు కానీ, అదేవిధంగా ఆయన ప్రసంగాలు కానీ ప్రేరణ నిలిచి ఈరోజు ఎంతో మంది మరి ఉన్న ఉన్నత పదవుల్లో కానీ వివిధ రంగాల్లో ఉన్నత పదవుల్లో ఉన్న వారందరికీ కూడా స్వామి వివేకానంద యొక్క జీవితం ఒక స్ఫూర్తిదాయకంగా ఉంది. చిన్ననాటే ఎన్నో కష్టాలు, ఆరు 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 సార్లు భారతదేశం యొక్క మొత్తం పర్యటన చేసి ఆధ్యాత్మిక సంస్కృతి సంప్రదాయాలను ప్రపంచం దానికి పరిచయం చేసిన మహనీయుడు. ఆయన యొక్క సేవలను తప్పకుండా రాబోయే తరము గుర్తించుకొని ఆయన యొక్క అడుగుజాడల్లో ఆయన యొక్క ఆశయ సాధన కోసము తప్పకుండా కృషి చేయాలని, మన దేశం యొక్క ఔన్నత్యాన్ని, ఆధ్యాత్మిక విలువలను, వ్యక్తిత్వ వికాసాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరు పాటించి ఆయన యొక్క సూక్తులు, ఆయన జీవిత చరిత్రను ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని, రాబోయే తరం కూడా ఆయన యొక్క అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటూ ఈరోజు ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో మరొకసారి సంగారెడ్డి వాసులందరికీ స్వామి వివేకానంద యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై నంద, జై నంద, జై నంద. వర్ధిల్లాలి స్వామి వివేకానంద ఆశయాలు, వర్ధిల్లాలి స్వామి వివేకానంద ఆశయాలు.
ఆగండి ఆగండి ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కా కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడి దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.